Hi friends, welcome to my channel. ఈరోజు నేను మంచి ఒక స్వీట్ రెసిపీ చూపిస్తున్నాను. ఫెస్టివల్స్కైనా ఎప్పుడన్నా పిల్లలకి స్నాక్స్ లాగా చేసి పెట్టడానికి చాలా బాగుంటుంది. రవ్వ లడ్డు ఎలా చేస్తారో నా స్టైల్లో చూపిస్తున్నాను. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను, కొన్ని ఇయర్స్ నుంచి అలాగే చూపిస్తున్నాను ఆ మెథడ్లో. ఇప్పుడు ఒక బాండి తీసుకొని ఒక రెండు స్పూన్ల అలా నెయ్యి వేసాను. ఎక్కువ నెయ్యితోనే ఇది చాలా బాగుంటుంది. నెయ్యి వేసి ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. కప్పుతోనే మెజర్మెంట్స్ చూపిస్తాను. ఆ కప్పు రవ్వ వేసి బాగా మంచి కలర్ వచ్చే వరకు, మంచి అరోమా వస్తుంది, అప్పటి వరకు వేయించుకోవాలి. ఆ నెయ్యిలోనే బాగా వేయించుకొని మాడనివ్వద్దు. మంచి స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రవ్వ మొత్తం తీసాక అదే గిన్నెలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని డ్రై నట్స్ మీకు ఏవి నచ్చితే అవి, నేను బాదం అలాగే కిస్మిస్ కొంచెం కాజు ఇలా చిన్నగా తరుక్కొని వేస్తున్నాను. అవి వేసి వేయించుకోవాలి. మీకు ఏవి నచ్చితే అవి వేసుకోవచ్చు, ఇంకా పంప్కిన్ సీడ్స్ ఏవైనా వేసుకోవచ్చు. అవి కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఇంతలోగా మనము నేను కప్పు రవ్వ తీసుకున్నాను కదా, ముప్పావు కప్పు షుగర్ తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే కప్పు కూడా వేసుకోవచ్చు, తక్కువ తినాలంటే హాఫ్ వేసుకోండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది నేను వేసిన రవ్వకి. అందులోనే ఇలా చేసి మంచిగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అవి వేగుతున్నప్పుడే నేను కొంచెం సీడ్స్ వేసాను. పుచ్చగింజలు అంటారు చూడండి, అవి వేసాను కొద్దిగా. లాస్ట్లో వేసి వేయించాలి. అవి వేయించి తీసేసాక ఇప్పుడు నేను వేసేది పచ్చి కొబ్బరి తురుము. ఇది కంపల్సరీ వేసుకోవాలి, ఈ దీంతోనే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి తురుము నేను ఇప్పుడు కప్పు రవ్వ తీసుకుంటే ఒక పావు కప్పు అంతా ఉంటుంది. అలా వేయించుకోవాలి బాగా నెయ్యిలో. మంచి కలర్ చూడండి, వైట్గా ఉంది. ఇలా బ్రౌనిష్గా వచ్చే వరకు వేయించుకోవాలి. అలా బాగా వేగాక ఇప్పుడు చూడండి అలా వే వేగాలి. దీంతోనే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అందులోనే వేయించిన రవ్వ వేసాను. రవ్వ కూడా వేసి రెండు ఒకసారి కలిసేలాగా కలిపేసుకోవాలి. మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ వేయాలి. షుగర్ డైరెక్ట్గా అస్సలు వేయకూడదు, అసలు బాగుండదు. పౌడర్ లాగా చేసి వేయాలి. మరీ మొత్తం పౌడర్ లాగా చేయకుండా కొంచెం బా కొంచెం పలుకులుగా ఉన్నా పర్లేదు, కానీ కొంచెం పౌడర్ లాగా ఉండాలి. అలాగా షుగర్గా వేసుకుంటే అస్సలు బాగుండదు. చూడండి అలా చేసి ఇప్పుడు మొత్తం వేస్తున్నాను. అందులోకి వేసి మళ్ళీ అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. అంటే ఒక టూ త్రీ మినిట్స్, ఎక్కువసేపు కాదు, మళ్ళీ అంతా మాడిపోయినట్టు అవుతుంది. అలా కలిపేశాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకొని అందులో డ్రై నట్స్ వేసాను మొత్తము. వేసేసి పక్కకు పెట్టుకొని మంచిగా పాలు బాగా మరిగించుకున్న పాలతో ఇవి ఉండలు కట్టాలి. మనం చూసుకుంటూ వేసుకోవాలి. పాలు కూడా గోరువెచ్చని పాలు వేసుకోవాలి, బాగా వేడివి కాదు అలాగే చల్లవి కాదు. గోరువెచ్చని పాలు వేసుకొని మనం సరిపడా ఉండకి ఉండ కట్టేలాగా అయ్యేంత వరకు పాలు వేసుకొని ఉండలు కట్టుకోవాలి. ఇవి ఒక వన్ వీక్ వరకు మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. మనం బయట పెట్టినా కూడా త్రీ ఫోర్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఇంకెక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు తినొచ్చు. ఇలా చేయగానే చాలా టేస్టీగా ఉంటుంది. చేయగానే తింటే అసలు త్రీ ఫోర్ అయినా ఈజీగా తినేయచ్చు, అంత బాగుంటుంది టేస్ట్. వేడి వేడిగా చాలా బాగుంటాయి. ఇలా మంచిగా ఉండలాగా అయ్యే వరకు పాలు వేసి కలిపి మంచిగా ఉండలు కట్టుకోవాలి. ఇది మంచిగా ప్రసాదంలాగా పెట్టుకోవచ్చు దేవుడికి. మనం అప్పటికప్పుడు చేసుకొని ఊరికే హల్వా అలా కాకుండా ఇలా ఎక్కువ రోజులు కూడా ఉంటాయి కాబట్టి బాగుంటుంది. ఇలా మంచిగా వేడిగా ఉన్నప్పుడే కొంచెం కొంచెం తీసుకుంటూ మంచిగా ఉండల్లాగా చుట్టేసుకోవాలి. చాలా టేస్టీ ఉంటుంది ఈ రెసిపీ. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చా అందరు చేస్తుంటారు, నేను కూడా ఇలాగే ఎప్పుడు కొన్ని ఇయర్స్ నుంచి ఇలాగే చేస్తున్నాను. కొబ్బరితో చాలా బాగుంటుంది. పాకం పట్టి ఇలా కొబ్బరి వేయకుండా చేస్తారు, అది అసలు అలా మా ఇంట్లో తినరు. ఇలా అయితే బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎన్ని లడ్డూలు అయినాయో. నేను ఇప్పుడు వేసిన రవ్వకి అన్ని లడ్డూలు అయ్యాయండి. చూడండి నేను చుంచి కూడా చూపిస్తాను, మంచిగా స్మూత్గా ఎంత బాగా వచ్చిందో. చాలా బాగుంటాయి. డ్రై నట్స్ ఎక్కువ వేసుకోండి, తింటే డ్రై నట్స్ చాలా మంచిది కాబట్టి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.